zinc ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు: ఒక కప్పు పాలలో వన్ ఎంజీ zinc ఉంటుంది. రెండు కోడిగుడ్లలో one point two mg zinc ఉంటుంది. ఒక కప్పు పాలకూరలో one point three mg zinc ఉంటుంది. ఒక కప్పు యోగర్ట్లో one point five mg zinc ఉంటుంది. ఒక కప్పు క్వీన్వాలో టూ ఎంజీ zinc ఉంటుంది. ఒక కప్పు శనగలులో two point five mg zinc ఉంటుంది. ఒక కప్పు పప్పు దినుసులలో two point five mg zinc ఉంటుంది. వన్ హండ్రెడ్ గ్రామ్స్ డార్క్ చాక్లెట్లో three point three mg zinc ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఓట్స్లో three point six mg zinc ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ నట్స్లో three to six mg zinc ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ గుమ్మడి గింజలలో seven point six mg zinc ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ మాంసంలో ఫోర్ ఎంజీ zinc ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఆల్చిప్పలలో ఎయిటీ సెవెన్ ఎంజీ zinc ఉంటుంది.